ఇది పాతకాలంలో అందరి ఇళ్లలోనూ ఉండే నిలవ పచ్చళ్ళలో ఇది కూడా ఒకటి. చాలా రుచిగా ఉంటుంది. టమాటా పచ్చడిలాగే ఇది కూడా పట్టుకునే విధానం సేమ్. కాకపోతే ఈ పండు వంకాయలు ఇప్పుడు అందరికీ దొరకవు గనక పట్టుకోవటం మానేశారు. నాకైతే మా పెరట్లో వంగ చెట్లకి బాగా పండిన వంకాయలు ఉన్నాయి. వాటిల్లో గట్టిగా ఉన్న కాయలను ఏరి కోసుకొచ్చి కడిగి వడేసి తుడిసి ఆరబెట్టాను. తడి లేకుండా తుడుచుకోవాలి. ఇక వాటిని బద్దలుగా కోసుకొని చింతపండు, పసుపు, ఉప్పు అన్నీ కలిపి బాగా ఒకసారి మొత్తం మూడు కలిసేట్టుగా కలిపేసి చింతపండును మళ్ళీ అడుగును పెట్టేసి పైన ముక్కల్ని కవర్ చేసి గట్టిగా నొక్కి పెట్టేసి మూత పెట్టాను. దీనివలన ఈ ముక్కల్లో నీరంతా దిగి చింతపండు మెత్తపడుతుంది. ఇంకా రెండో రోజున కూడా ఒకసారి కదిలిచ్చి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉంచాను. ఈలోగా ఇంకా వెల్లుల్లిపాయలు, కారము, పసుపు, మెంతిపిండి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కలు ఊరిన ముక్కల్లో నుండి చింతపండును మాత్రమే ఏరి పక్కన పెట్టేసి ఈ వెల్లుల్లిపాయలని సగం మిక్సీ పట్టేసి సగం తాలింపు కోసం ఉంచేసుకున్నా. ఈ కారము, ఉప్పు, పసుపు, మెంతిపిండి అన్నీ కలిపేసి సగం సగంగా మిక్సీ పట్టుకున్నా. ఈ పట్టేటప్పుడే ముక్కల్లో నుండి ఊరిన నీరును కూడా కాస్త పోసేసి మెత్తగా రుబ్బటంలో ఈ పేస్ట్ కొంచెం మెత్తగా వచ్చింది. దీన్ని మొత్తాన్ని రెండు వాయిలుగా పట్టేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని ముక్కల్లో బాగా కలిపేసి నొక్కి పెట్టేసి ఉంచాను. ఈ ముక్కల్లో కలిపి పెట్టేటప్పుడే మనం ముక్క చితకకుండా చూసుకుంటే బాగుంటుంది, ముక్క తినటానికి బాగుంటుంది. ఈ అంత ముక్కల్ని ఇట్లా గట్టిగా నొక్కి పెట్టి ఉంచేసి మళ్ళీ మర్నాడు చూస్తే మెత్తగా, అంటే దీంట్లో ముక్కల్లో ఉన్న మిగతా నీరు కూడా ఊరి పచ్చడి చక్కగా మెత్తగా బాగుంది. ముక్క అయితే చితకకుండా చూసుకుంటే తినటానికి బాగుంటుంది. ఇక నేను కిలో కాయలకి పావు కిలో చింతపండు, పావు కిలో ఉప్పు, పావు కిలో కారం, పావు కిలో వెల్లుల్లిపాయలు, ఓ 2 స్పూన్లు మెంతిపిండి, కొంచెం పసుపు. ఆ లెక్కన ఇప్పుడు ఈ కిలో కాయలకి ఈ మిశ్రమం అంతా కలిపేసి దాంట్లో నుండి పావు కిలో పచ్చడికి తాలింపు పెట్టుకున్నాను. కిలో కాయలకి అరకిలో నూనె తప్పనిసరిగా ఏ పచ్చడికైనా పడుతుంది కనుక దీనికి ఇప్పుడు పావు కిలో పచ్చడికి, అంటే పావు వంతు పచ్చడికి 125 గ్రాములు నూనె వేసి నేను తాలింపు పెట్టుకున్నాను. మిగతా పచ్చడి తర్వాత పెట్టుకుంటాను. ఇది మాత్రం ఇట్లా కలుపుతుంటేనే నోట్లో నీరు ఊరుతుంది, అంత కమ్మగా ఉంది. ఎవరైనా సులభంగా పట్టుకునే పచ్చడి, టమాటా పచ్చడి పట్టుకున్నట్టే చాలా రుచిగా ఉంది. ఎవరైనా పట్టుకొని రుచి చూసుకోవచ్చు.